ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తఉచిత బస్ ఎఫెక్ట్, సీఎం సంచలన ప్రకటన. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీరు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ చాలామందికి రీచ్ అవుతుంది. మహిళా ప్రయాణికులకు బిగ్ అలర్ట్. టీఎస్ఆర్టీసీ సంచలన ప్రకటన చేసింది. ఎక్స్ప్రెస్ బస్సుల్లో తక్కువ దూరం ప్రయాణించే మహిళలు ఎక్కువగా వెళ్తున్నట్లు టీఎస్ఆర్టీసీ యాజమాన్యం దృష్టికి వచ్చిందని టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ప్రకటించారు. దీనివల్ల దూర ప్రాంతంలో ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలుగుతుందని టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తక్కువ దూరం ప్రయాణించేవారు పల్లె వెలుగు బస్సులో ఎక్కి సిబ్బందికి సహకరించాలని కోరుతున్నారని చెప్పారు. అలాగే కొందరు మహిళలు అనుమతించిన స్టేజీలో కాకుండా మధ్యలోనే బస్సులు ఆపమని సిబ్బందిపై ఒత్తిడి తెస్తున్నారని వివరించారు. దీంతో ప్రయాణ సమయం పెరుగుతుందన్నారు. టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఇక నుంచి ఎక్స్ప్రెస్ బస్సులను అనుమతించిన స్టేజీల్లోనే ఆపడం జరుగుతుంది. దూర ప్రాంత ప్రయాణికులకు ప్రాధాన్యత ఇచ్చిన సిబ్బందికి సహకరించాలని టీఎస్ఆర్టీసీ యాజమాన్యం విజ్ఞప్తి చేస్తుంది అని టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. మరోసారి టీఎస్ఆర్టీసీ సజ్జనార్ ఇక మహిళ సంబంధించి మహాలక్ష్మి పథకం సక్సెస్ కావడంతో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయానికి అయితే రావడం జరిగింది. ఒరిజినల్ కార్డులు కూడా చూపించాలని గతంలో కూడా తెలియజేసింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.